అందరికీ వందనాలు. ఏడేండ్ల శ్రమల్లోని దేవుడు ఇద్దరు ప్రవక్తలు పంపిస్తాడు, ఏలియాని, మోషేని. ఇదే దాన్ని మనకి యెహెజ్కేలు గ్రంథంలో ఎక్కడ చెప్పబడుతుంది అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై యెహెజ్కేలు గ్రంథము 33వ అధ్యాయము 2వ వచనం నుండి 6వ వచనం వరకు. నేను ఒకానొక దేశం మీద ఈ ఖడ్గము పంపగా ఆ జనులు తమలో ఒకనిని ఏర్పరచుకుని కావలిగా నిర్ణయించిన ఎడల అతడు దేశం మీదకి ఖడ్గం వచ్చుట చూచి బాకా ఊది జనులను హెచ్చరిక చేసిన సమయమున ఎవడైనను బాకానాదము వినియును జాగ్రత్త పడనందున ఖడ్గం వచ్చి వాని ప్రాణము తీసిన ఎడల వాడు తన ప్రాణమునకు తానే ఉత్తరవాది. బాకానా వినియును వాడు జాగ్రత్త పడకపోయిను గనుక తన ప్రాణమునకు తానే ఉత్తరవాది. ఏలయనగా వాడు జాగ్రత్త పడిన ఎడల తన ప్రాణమును రక్షించుకును. అయితే కావలవాడు ఖడ్గము వచ్చుట చూచియు బాకా ఓదనందు చేత జనులు అజాగ్రత్తగా నుండుటయు ఖడ్గము వచ్చి వారిలో ఒకని ప్రాణము తీయుటయు తటస్థించిన ఎడల వాడు తన దోషమును బట్టి పట్టబడినను నేను కాలువాని యొద్ద వాని ప్రాణమును గూర్చి విచారణ చేయుదును. అదే అధ్యాయంలోని 30వ వచనం నుండి 33వ వచనం వరకు. మరియు నరపుత్రుడా, నీ జనులు గోడ దగ్గరకు ఇంటి ద్వారములందును నిలువబడి నిన్ను గూర్చి మాట్లాడుదురు. ఒకరినొకరు చూచి పోదము రండి, యెహోవా యొద్ద నుండి బయలుదేరు మాట ఎట్టుదో చూతము రండి అని చెప్పుకొనుచున్నారు. నా జనులు రాదగిన విధముగా వారు నీ యొద్దకు వచ్చి నా జనులైనట్టుగా నీ ఎదుట కూర్చుండి నీ మాటలు విందురు గాని వాటిని అనుసరించి ప్రవర్తింపరు. వారు నోటితో ఎంతో ప్రేమ కనపరచుదురు గాని వారి హృదయం పాపమును ఆపేక్షించుచున్నవి. నీవు వారికి వాద్యము బాగుగా వాయించుచు మంచి స్వరము కలిగిన గాయకుడుగా ఉన్నావు. వారు నీ మాటలు విందురు గాని వాటిని అనుసరించి నడుచుకొనరు. అయినను ఆ మాట నెరవేరును. అది నెరవేరుగా ప్రవక్త యొకడు తన మధ్య నుండెనని వారు తెలుసుకుందురు. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి ఈ 33వ అధ్యాయం అంతా కూడా దేని కొరకు చెప్పబడుతుందంటే, ఏడేళ్ల శ్రమల్లోని దేవుడు ఇద్దరు ప్రవక్తలను పంపిస్తాడు, మోషేని, ఏలియాని. అయితే వీళ్ళని ఎందుకు పంపిస్తాడు అంటే, ఇప్పుడు మనం చదువుకున్నట్టు వాక్యం ద్వారా మనకు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇశ్రాయేలు ప్రజలకి ఆ శ్రమలు రావడానికి కారణం ఏంటి? వాళ్ళు చేసినటువంటి అన్యాయాలు, వ్యభిచార తలంపులు, అపవిత్ర కార్యాలు, దేవుడికి విరుద్ధంగా ప్రవర్తించడం మూలంగా వాళ్ళ మీదకి ఏడేండ్ల శ్రమలు రాబడతాయి. అయితే ఈ శ్రమలు ఎందుకు వస్తున్నాయి, ఈ శ్రమలకి కారణం ఏమిటి అని వాళ్ళు గుర్తెరగలేని ప్రజలుగా ఉంటారు ఆ ఏడేండ్ల శ్రమల్లోని.
దానిని గుర్తు చేయడానికి మీరు చేసిన అతిక్రమములను బట్టి, మీరు చేసిన అన్యాయాలను బట్టి, మీరు చేసిన అపవిత్ర కార్యాలను బట్టి దేవుడు ఉగ్రత మీ మీద రావడం మూలంగా మీరు శ్రమలో మహాశ్రమల పాలవుతారని చెప్పి, ఆ శ్రమల నుంచి మీరు విడిపింపబడాలంటే, మీరు రక్షింపబడాలంటే మేము చెప్పిన ప్రకారంగా జీవించండి, దేవుడికి లోబడండి అని చెప్పి వాళ్ళందరూ కూడా ఆ ఇశ్రాయేలు దేశంలో ఇద్దరు ప్రవక్తలు కూడా బాకానాదం ఊదుతారు. అంటే బాకానాదం ఊదడం అంటే దేవుడి వైపు తిరగండి, మారు మనసు పొందుకోండి, వాళ్ళందరికీ కూడా సువార్త ప్రకటిస్తారు. ఆ సువార్త విని అనేక మంది అరణ్యానికి పారిపోతారు, ఇతర దేశాలకి వెళ్ళిపోతారు. అయినప్పుడు కూడా చాలామంది అక్కడే ఉండిపోతారు. వీళ్ళు ఏదో చెప్తున్నారు మనల్ని మోసపుచ్చడానికి, వీళ్ళు ఇలా చెప్తున్నారని చెప్పి ఆ మాటను లెక్క చేయకుండా అనేక మంది ఉండిపోతారు. అయితే దేవుడు ఉద్దేశం ఏంటి? ప్రళయం రాబోతుంది, శ్రమలు రాబోతున్నాయి, మహాశ్రమలు రాబోతున్నాయి. కనుక ఇప్పుడైనా సరే మారితే దాన్ని బట్టి వాళ్ళందరినీ కూడా రక్షిద్దామని దేవుడు ఉద్దేశం కలిగి ఉండి ఆ ఇద్దరు ప్రవక్తల్ని పంపిస్తాడు. అయితే వాళ్ళ మాటల్ని కూడా వాళ్ళు లెక్క చేయని ప్రజలుగా ఉంటారు. తద్వారా వాళ్ళు ఏమవుతారంటే ఖడ్గం చేత చంపబడతారు, తెగులు చేత చంపబడతారు, అగ్ని చేత చంపబడతారు. అందుకనే ఇక్కడ వాక్యంలోని స్పష్టంగా చెప్పబడుతుంది. యెహెజ్కేలు గ్రంథం 33 అధ్యాయం 7, 8, 9 వచనాలు. నరపుత్రుడా, నేను నిన్ను ఇశ్రాయేలీయులకు కావలివానిగా నియమించి ఉన్నాను. ఈ వాక్యంలో ఏం చెప్తున్నారు? ఇశ్రాయేలీయులకు కావలివాడిగా నియమించుచున్నాను అంటే ఆ ఏడేళ్ళ శ్రమల్లో ఈ ఇశ్రాయేల్ని కాపలా కాయడానికి, వాళ్ళని రక్షించడానికి దేవుడు పంపిస్తాడు. దాన్ని ఇక్కడ చెప్పబడుతుంది. గనుక నీవు నా నోటి మాటను విని నాకు ప్రతిగా వారికి హెచ్చరిక చేయవలెను. అంటే నేను చెప్పిన మాటల్ని వాళ్ళకి నా నోటి మాట ప్రతిగా నువ్వు హెచ్చరిక చేయమని చెప్పి ఈ ఇద్దరు ప్రవక్తలకి ఇక్కడ చెప్పి పంపిస్తే ఆ ఏడేళ్ల శ్రమల్లోని అనుసరిస్తారా అనుసరించరా అంటే ఇక్కడ మనకి 8వ వచనంలో చెప్పబడుతుంది. దుర్మార్గుడా, నీవు నిశ్చయముగా మరణము నొందుదువు అని దుర్మార్గునికి నేను సెలవీయగా అతడు తన దుర్మార్గతను విడిచి జాగ్రత్త పడినట్లు నీవు ఆ దుర్మార్గునికి నా మాట తెలియజేయని ఎడల ఆ దుర్మార్గుడు తన దోషం బట్టి మరణముందును గాని అతడు ప్రాణమును గూర్చి నిన్ను విచారణ చేయుదును. అంటే ఈ ప్రవక్తలకి దేవుడిచ్చిన బాధ్యత ఏంటంటే ఏడేళ్ల శ్రమల్లో ఆ ఇశ్రాయేలు ప్రజలకి ఉగ్రతా దినం కోసం చెప్పి ఆ ఉగ్రత నుంచి కాపాడబడాలంటే మారు మనసు పొందుకోండి, పశ్చాత్తాపడండి, కన్నీరు విడచండి అని చెప్పి మిమ్మల్ని నేను పంపిస్తున్నాను, మీరు దాన్ని తూచా తప్పకుండా మీరు ప్రకటించాలి అని ఇక్కడ ఆ ప్రవక్తలకి చెప్పబడుతున్నది. ఒకవేళ మీరు చెప్పకపోతే, ఖడ్గం వచ్చి వాళ్ళని సంహరిస్తే, అగ్ని వచ్చి వాళ్ళని కాల్చివేస్తే దానికి మీరే ఉత్తరవాదులు అవుతారు అని చెప్పి ఇక్కడ దేవుడు వాళ్ళనే హెచ్చరిక చేస్తున్నాడు. అయితే ఆ దుర్మార్గుడు తన దుర్మార్గతను విడవలనని నీవు అతనిని హెచ్చరిక చేయగా అతడు తన దుర్మార్గతను విడవని ఎడల అతడు తన దోషం బట్టి మరణమునందును కానీ నీవు నీ ప్రాణము దక్కించుకుందువు. ఒకవేళ నువ్వు చెప్పినప్పటికి కూడా, నువ్వు దేవుడు వాక్యాన్ని ప్రకటించినప్పటికి కూడా వాడు నిర్లక్ష్యపరిస్తే అప్పుడు నీకు ఎటువంటి శాపం ఉండదని చెప్పి ఈ ప్రవక్తతో చెప్తున్నారు. అంటే దేవుడి ఉద్దేశం ఏంటి? ఉగ్రతని చెప్పి ఆ ఉగ్రత నుంచి కాపాడాలని చెప్పి దేవుడి ఉద్దేశం. ఎందుకంటే నేరుగా శ్రమను పంపిస్తే దాన్ని బట్టి అయ్యా మా అతిక్రమములు, మా పాపాలు, మా దోషాలని నువ్వు మాకు తెలియపరిస్తే మేము మారుదుమేమో ప్రవ్వా, మాకు చెప్తే మేము విందుమేమో ప్రవ్వా అని చెప్పి అంటారేమో అని దేవుడు ఆ ఏడేళ్ల శ్రమల్లోని ఇద్దరు ప్రవక్తల్ని పంపిస్తాడు. ఇది ఆ ఏడేళ్ల శ్రమల్లోని ఇద్దరు ప్రవక్తల్ని పంపించడానికి గల కారణం అని ఈ వాక్యం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాటలు దీవించును కాక. ఆమేన్.